హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో లోకి ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్రా స్టైల్లో కమ్మనైన pappucharu, దానికి కాంబినేషన్గా క్యాబేజీ ఫ్రైని చూపించబోతున్నాను. క్యాబేజీ అంటే అస్సలు ఇష్టం లేని వారు కూడా ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాంటి కాంబినేషన్లో పప్పుచారుని క్యాబేజీ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా పప్పుచారుని ప్రిపేర్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో దానితో రెండున్నర కప్పుల వరకు వాటర్ వేసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతాయి. ఒకవేళ మీరు పప్పు తొందరగా ఉడకడం కోసం ముందుగానే నానబెట్టుకుంటే రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా వాటర్ వేసుకుని ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి మూడు విజిల్స్ రానివ్వాలి. లేదంటే మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది, పప్పు మాత్రమే ఉడకాలి కాబట్టి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయేంత వరకు పదిహేను నిమిషాల పాటు పప్పుని అలా వదిలేయాలి. ఇప్పుడు పప్పుచారు ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని దీని మీద ఏమైనా తుక్కున్నట్లయితే ఒకటి రెండు సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుని చింతపండు బాగా నానిన తర్వాత ఇందులో నుంచి చింతపండు జ్యూస్ని సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుచారులోకి కావలసిన వెజిటేబుల్స్ ఏంటో చూద్దాం. దానికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ములక్కాయని తీసుకుని వాటిని కూడా ఈ విధంగా పీసెస్గా చేసుకోవాలి. రెండు మీడియం సైజులో ఉండే టమాటోలు తీసుకుని దానిని కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పప్పుచారులోకి స్పైసీనెస్ కోసం ఏడెనిమిది పచ్చిమిర్చిని తీసుకుని దానిని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత తీసి పప్పు బాగా ఉడికింది కాబట్టి ఇలా ఒక పప్పు గుత్తి తీసుకుని పప్పుని ఈ విధంగా బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పప్పుచారు కోసం ఇలా లోతుగా ఉండే ఏదైనా కడాయిని కానీ లేదంటే ఏదైనా గిన్నెని కానీ పెట్టుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ముందుగానే వెజిటేబుల్స్లో కరివేపాకుని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్ కోసం one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా కారం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు వెజిటేబుల్స్కి ఫ్లేవర్స్ అంతా పట్టుకునేలాగా బాగా ఉడికించుకోవాలి.
ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ముందుగానే మనం మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. అదేవిధంగా మన కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం pappucharu కొంచెం పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా పడతాయి. లేదు కాస్త చిక్కగా కావాలనుకుంటే వాటర్ని కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ని చెక్ చేసుకుని టేస్ట్కి సరిపడగా ఒక టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని వేసుకోవాలి. రాక్ సాల్ట్ అయితే పప్పుచారు లాంటి వాటిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. pappucharu అనేది ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి మినిమం పదిహేను నిమిషాల పాటైనా పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఇలా పప్పుచారు మరిగిన తర్వాత పప్పుచారులోకి పోపును వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకుని అందులోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అదేవిధంగా మూడు నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి గబ్బాల్ని క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అనేది మంచి స్మెల్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకుని, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు మెంతు పొడిని యాడ్ చేస్తున్నాను. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీకు కనుక ఇంగువ ఇష్టం ఉంటే ఈ పోపులోనే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పప్పుచారు మొత్తంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పుచారుని వేడి వేడి రైస్తో తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఈ పప్పుచారులోకి ఇంకా వేరే వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుచారుని కాసేపు పక్కన పెట్టుకుని దీనికి కాంబినేషన్గా ఎంతో కరకరలాడుతూ టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ క్యాబేజీ ఫ్రై కోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజులో ఉండే క్యాబేజీని తీసుకుని దానిని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా ఉండేలాగా క్యాబేజీ ముక్కల్ని కట్ చేసుకుని ఇప్పుడు ఈ క్యాబేజీ ముక్కల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోవాలి. క్యాబేజీలోకి సాల్ట్ అనేది చాలా తక్కువగా పడుతుంది, చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని క్యాబేజీ ముక్కల్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి దాదాపుగా ఒక టేబుల్ స్పూన్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా క్యాబేజీని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీ అనేది అస్సలు లూజ్గా ఉండకూడదు, ఇలా కాస్త గట్టిగా ఉండేలాగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ క్యాబేజీని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం మిక్స్ చేసుకున్న క్యాబేజీని ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, చూస్తున్నారు కదా క్యాబేజీ అనేది ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కనుక ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుని ఇదే ఆయిల్లో పల్లీలు అనేది లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా క్యాబేజీ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా స్పైసీనెస్ కోసం నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా ఇలా గరిటె మీద వేసుకుని పచ్చిమిర్చి కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా పచ్చిమిర్చిని ఆయిల్లో వేసామంటే పేలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా పచ్చిమిర్చిని గరిటెలో ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకును కూడా కొద్దిగా వేసుకుని లైట్గా కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న అన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ క్యాబేజీ ఫ్రైలోకి లైట్గా స్పైసీనెస్ ఇవ్వడం కోసం ఒక టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది అంత కారంగా ఉండదు, కలర్ బాగుంటుంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. మీకు ఇది అవైలబుల్గా లేకపోతే నార్మల్ కారాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు క్యాబేజీ ఫ్రై అనేది కొంచెం కలర్లో కావాలి అనుకుంటే క్యాబేజీని మిక్స్ చేసుకునేటప్పుడే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే క్యాబేజీ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి రైస్తో వేడి వేడి పప్పుచారుని దానికి కాంబినేషన్గా ఇలా క్యాబేజీ ఫ్రైని పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకుని తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా ఆంధ్రా స్టైల్లో కమ్మనైన పప్పుచారుని దానికి కాంబినేషన్గా ఎంతో కరకరలాడుతూ టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రైని ఇలా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.